ycp social media కార్యకర్త వర్రా రవీంద్రని ఇటీవల పోలీసులు అరెస్టు చేశారు. ఆయన దగ్గర నుండి ఒక వాంగ్మూలం తీసుకున్నారు. ఈ వాంగ్మూలంలో వర్రా రవీంద్రారెడ్డి కీలకమైన అంశాలు చెప్పారు అంటూ కొన్ని విషయాల్ని బయటకు వదిలారు. అందులో పలు యూట్యూబ్ ఛానళ్ళకు సంబంధించి కూడా వర్రా రవీంద్రారెడ్డి కీలకమైన అంశాలు చెప్పారు. ఓ యూట్యూబ్ లిస్ట్ ఇచ్చి ఈ ఛానళ్ళ ద్వారా వైసీపీ కంటెంట్ని ప్రచారం చేసేది అంటూ వర్రా రవీంద్ర చెప్పారు అంటూ ఆయన వాంగ్మూలం పేరుతో ఇచ్చారు. నిజంగానే ఇక్కడ ఆశ్చర్యం కలిగించే అంశం ఏంటంటే 39కి పైగా ఛానళ్ళ పేర్లు చెప్పారు. వర్రా రవీంద్ర అనే వ్యక్తికి ఏకంగా 39 ఛానళ్ళ పేర్లు గుర్తుపెట్టుకొని మొత్తం ఆ లిస్ట్ ఇవ్వడము, పోలీసులు తీసుకొని ఇదంతా వర్రా రవీంద్ర చెప్పాడు ఈ ఛానళ్ళ పేర్ల గురించి, ఛానళ్ళ గురించి అని చెప్పడం కాస్త గమ్మత్తుగానే ఉంది. వర్రా రవీంద్రకైతే అంత నాలెడ్జ్ ఉండదు ఇన్ని ఛానళ్ళు గుర్తుపెట్టుకొని ఆ పేర్లని చెప్పడానికి. పైగా ఈ ఛానళ్ళ లిస్ట్ అంతా చూస్తే వైసీపీకి అనుకూలమైన ఛానళ్ళు వైసీపీ కంటెంట్ని ప్రచారం చేస్తూ ఉంటాయి అని ఒక ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తున్నట్టుగా ఉంది, Telugu desam పార్టీ ప్రభుత్వం. కానీ Telugu desam పార్టీకి అనుకూలంగా లేని, Telugu desam పార్టీ విధానాల్ని వ్యతిరేకించే ఛానళ్ళన్నింటినీ ఒక గాడిన కట్టేసి వాటన్నింటి మీద వైసీపీ ముద్ర వేయాలి అన్న అత్యుత్సాహమే ప్రభుత్వంలో కనిపిస్తుంది. ఇన్ని ఛానళ్ళ పేర్లు రవీంద్రారెడ్డి అయితే గుర్తుపెట్టుకొని ఉంటారు. అంతే ఒక లిస్ట్ అంతా రాసుకొని వెళ్ళి అతడితో సంతకాలు చేయించుకొని వర్రా రవీంద్రారెడ్డి చెప్పారు అని ఒక ప్రచారాన్ని తీసుకెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తున్నారా అన్న అనుమానం అయితే కలుగుతుంది. ఈ ప్రచారం ద్వారా, ఈ ప్రయత్నం ద్వారా ఈ లిస్టులో ఉన్న ఛానల్ అన్నింటి మీద వైసీపీ ముద్రను పూర్తిగా వేసేస్తే ఇక ఆ ఛానళ్ళలో వచ్చే కంటెంట్కు వాళ్ళు చెప్పే విషయాల్ని ఎవరు పెద్దగా పట్టించుకోరు. అలా పట్టించుకోకుండా చేయాలి, ఆ ఛానళ్లను సదరు జర్నలిస్టులందరినీ దెబ్బ కొట్టాలి అన్న ఒక ఎత్తుగడనే కనిపిస్తున్నట్టుగా ఉంది. ఇందులో నేనైతే అనుకోలేదు AP Pride మా ఛానల్ని కూడా పేరు పెడతారని, చేర్చారు. మేము కూడా వైసీపీ నుంచి అంటే ఎక్కడా కూడా బయటకు వచ్చిన విషయాల్లో డబ్బులు తీసుకొని పనిచేస్తున్నారు వీళ్ళంతా అని అయితే చెప్పలేదు. వర్రా రవీంద్రారెడ్డి ఈ ఛానళ్ళ ద్వారా వైసీపీ కంటెంట్ ప్రచారం అయ్యేది, ఐడియాలజీ ప్రచారం అయ్యేది అని చెప్పారని చెప్పారు. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే Telugu desam పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, వైసీపీ కావచ్చు, ఇవేమీ ఉగ్రవాద సంస్థలు కాదు, టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ గ్రూపులు కాదు, LTT లాంటి సంస్థలు కాదు, రాజకీయ పార్టీలు. జర్నలిస్టులు అయినంత మాత్రాన వాళ్ళకి ఎలాంటి ఐడియాలజీ ఉండదు, వాళ్ళు ఏ పార్టీకి అనుకూలంగా ఉండరు అన్నది కూడా అబద్ధం. ప్రతి ఒక్కరికి ఒక పార్టీ నచ్చుతుంది, ఒక పార్టీ విధానాలు నచ్చుతాయి. నచ్చిన వాళ్ళకి అది ఒక పెద్ద బూతులా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఏ పార్టీ వాళ్ళైనా సరే, ఈవెన్ జర్నలిస్టులు అయినా సరే, ఏదో ఒక పార్టీకి ఆ ఐడియాలజీకి అనుకూలంగానే పనిచేస్తూ ఉంటారు. బీజేపీ తరఫున పనిచేసే జర్నలిస్టులు ఈ దేశంలో ఉన్నారు, Telugu desam పార్టీ తరఫున వీరోచితంగా పోరాడే వాళ్ళు ఉన్నారు, వైసీపీని అంటే ఇష్టపడే జర్నలిస్టులు కూడా ఉన్నారు. అలా ఇష్టపడడం కూడా తప్పు కాదు.
ఒక రాజకీయ పార్టీ, ఇదేదో నిషేధిత గ్రూపులు అయితే మీరు ఎలా వాటికి మద్దతుగా ఉంటున్నారు అనడానికి, ఇవే నిషేధిత గ్రూపులు కాదు, ఇవేవో సంఘ విద్రోహక శక్తులు అయితే ఎన్నికల సంఘం కూడా దీనిలో నుండి ఇచ్చేది కాదు, పార్టీల్ని బ్యాన్ చేసేది. అది ఒక ఎత్తుగడ కాబట్టి అది ఒక అంశం. కాబట్టి ఎవరైనా ఒక రాజకీయ పార్టీకి అనుకూలంగా, ఆ ఐడియాలజీకి అనుకూలంగా ఉన్నారంటే అదేం తప్పేం కాదు, దాన్ని తప్పు పట్టాల్సిన అవసరం కూడా లేదు. ప్రతి ఒక్కరూ ఆ విధంగానే ఏదో విధంగా వెళ్తూ ఉన్నారు. అయితే నా వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టీంలో నన్ను మెంబర్గా అన్నట్టుగా రాశారు దాంట్లో వర్రా రవీంద్రారెడ్డి చెప్పారని. బహుశా వర్రా రవీంద్రారెడ్డి అలా చెప్తుంటాడంటే నేను నమ్మను, ఆయనకి ఇవన్నీ తెలిసి ఉండవు ఎవరు ఎక్కడ ఉన్నారని, కానీ ఆయన చెప్పారని రాశారు. మా వరకు ఏంటి వివరణ అంటే, నా వరకు నేను ఆఫ్ కోర్స్ నా ఛానల్లో Telugu desam పార్టీకి అనుకూలంగా కంటెంట్ ఉండదు అన్న అభిప్రాయం కూడా ఉంది, నేనే కాదన్న దాన్ని, ఉండొచ్చు. అంత మాత్రాన Telugu desam పార్టీని సమర్థించలేదు అన్న లైన్ తీసుకొని వీళ్ళంతా వైసీపీ వాళ్ళు jagan mohan reddy దగ్గర పనిచేస్తున్నారు, అక్కడ ఏదో ఇస్తుంటే ఏళ్ళు డబ్బులు తీసుకొని పనిచేస్తున్నారు, ఇదంతా ఒక రింగ్ అయ్యారు వీళ్ళు అన్నట్టుగా ఆపాదించడం మాత్రం కరెక్ట్ కాదు. నమ్మినా నమ్మకపోయినా ఇప్పటి వరకు నేను ఇప్పుడు ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో దాదాపు 8 ఏళ్ళు చేశాను. అది ఇక్కడ హైదరాబాద్ సెంట్రల్ డెస్క్లోనే చేశాను, ఏబిఎన్ కేంద్ర కార్యాలయంలోనే 8 ఏళ్ళు చేశాను. ఆ తర్వాత నేను యూట్యూబ్లోకి వచ్చాను. ఫస్ట్ పొలిటికల్ బెంచ్ అనేది ఉండేది, ఆ తర్వాత నిధి టీవీ ఉండేది, ఇప్పుడు AP Pride, ఇది నా మూడో ఛానల్. నేను నిజంగానే ఇట్లా పార్టీలతో అసోసియేట్ అయ్యేవాడినో, ఆ ఛానళ్ళు యూట్యూబ్ని జర్నలిజాన్ని అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదించుకునే వాళ్ళమైతే ఇబ్బందుల కారణంగా తొలి 2 ఛానళ్ళు ఎందుకు ఇంకొకరికి అప్పగించాల్సి వస్తుంది? నిజంగానే ఈ దీనిని అడ్డం పెట్టుకొని, జర్నలిజాన్ని అడ్డం పెట్టుకొని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు సంపాదించుకునే వాళ్ళమైతే దానిలోతోనే అలా నడిపేవాళ్ళం కదా, ఇంకా డబ్బులు సంపాదించుకునే వాళ్ళం కదా. కాబట్టి వైసీపీ నుంచి ఏదో డబ్బులు తీసుకొని మేము పనిచేస్తూ ఉన్నాం అన్నది మాత్రం కరెక్ట్ కాదు. ఇది కేవలం ఒక నింద, ఇలాంటి ప్రచారం చేయడం కూడా కరెక్ట్ కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నేను పూర్తిగా 100కు 100% మద్దతుగా పనిచేశానా? లేదు. నా నిజానికి చెప్పాలంటే నన్ను Telugu desam పార్టీ వాళ్ళు, janasena వాళ్ళకంటే వైసీపీ వాళ్ళే ఎక్కువ తిడుతూ ఉంటారు కొన్ని అంశాల మీద. ఇతనేంది jagan mohan reddy ని వైసీపీని కూడా మధ్య మధ్యలో వ్యతిరేకిస్తారు అన్న దాని మీద చాలామంది తిట్టారు నన్ను, మొన్నటి వరకు కూడా తిట్టారు. jagan mohan reddy సిద్ధం సభల్లో ప్రతిపక్ష నాయకులకు సంబంధించిన ఫ్లెక్సీలు పెట్టి బాక్సింగ్ ఆడడం తప్పని రాశాం, దాన్ని తిట్టారు. లేదు 2023 డిసెంబర్ ఆ టైంలోనే పరిస్థితి చేయి దాటిపోతోంది, ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 50 మించి సీట్లు రాకపోవచ్చు అని నేను చెప్పినప్పుడు కూడా తిట్టారు. నేను నిజంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో అసోసియేట్ అయిన వ్యక్తినైతే ఎలక్షన్లకు 3 నెలలు 4 నెలల ముందు ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి బాగోలేదు, 50 సీట్లకు మించి రాకపోవచ్చు అని చెప్పేవాళ్ళమా? నిజంగా అసోసియేట్ అయ్యి వాళ్ళతో కలిసి ఉన్నప్పుడు అలాంటివి చెప్పగలుగుతామా? chandrababu నాయుడుని అరెస్ట్ చేసినప్పుడు మొత్తం వైసీపీ తన నెత్తిన తాను చేయబెట్టుకుంది, రాంగ్ టైంలో చాలా పెద్ద తప్పు చేసిందని చెప్పాను. అప్పుడు కూడా తిట్టారు. నెలలో ఒకసారైనా తిడుతూ ఉంటారు వైసీపీ వాళ్ళు.
డీల్ కుదిరిందా Telugu desam పార్టీతో? Telugu desam పార్టీకి అమ్ముడుపోయావు నువ్వు, అందుకే ఈ విధానాల్లో జగన్మోహన్ రెడ్డిని తప్పు పడుతున్నావు అంటూ మాట్లాడతారు. తిరుమల లడ్డు అంశం వచ్చినప్పుడు ప్రభుత్వం ఒక పచ్చి అబద్ధాన్ని రాజకీయం కోసం వాడుకుంటోంది. అత్యంత సున్నితమైన వెంకటేశ్వర స్వామి అంశాన్ని కూడా, తిరుమల అంశాన్ని కూడా రాజకీయం చేస్తోంది ఒక ప్రతిపక్షాన్ని దెబ్బ కొట్టడానికి. ఇది తప్పు అని ఆ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పు చేయలేదన్నట్టే మేము సమర్థించాం. ఆ టైంలో వైసీపీ వాళ్ళంతా సంతోషించారు. ఆ తర్వాత ఆయన కుటుంబానికి సంబంధించిన అంశాలు వచ్చినప్పుడు ఇలా కాదు, ఇది కరెక్ట్ కాదు జగన్మోహన్ రెడ్డి అన్నప్పుడు విపరీతంగా తిట్టారు. ఆ తిట్టిన వాళ్ళకి తెలుసు అవన్నీ. అంటే నెలలో ఎలాంటి సమాజంలో జర్నలిస్టులు బతకాల్సి వస్తుంది అంటే, జర్నలిస్టులు అంటే వాళ్ళు రెండు వైపులా చెప్తూ ఉంటారు, దాన్ని యాక్సెప్ట్ చేయాలి అనే సోయి కూడా లేని వాళ్ళ మధ్య మేము బతుకుతున్నాం. నువ్వు అటువైపు ఉంటావా ఇటువైపు ఉంటావా? ఒకసారి chandrababu నాయుడిని విమర్శిస్తావు, ఒకసారి జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తావు, అసలు బుర్ర ఉందా అని తిడుతూ ఉంటారు మమ్మల్ని నెలకు ఒకసారన్నా. మాకు బుర్ర లేదు అంటే జర్నలిజంలో ఏదో వైపు తీసుకొని గుడ్డిగా వాదించడమే కరెక్టు అనే పాలసీలు ఉన్న జనాల మధ్య మేము బతుకుతూ ఉన్నాం. రెండు వైపులా చెప్పాలి, ఏదైనా కానీ అంశాల వారీగానే ఏది తప్పు ఏది కరెక్ట్ అన్న ఆధారంగానే జర్నలిజం ఉండాలి అన్న స్వేచ్ఛ కూడా లేని సమాజంలో మేము బతుకుతూ ఉన్నాం. నమ్మినా నమ్మకపోయినా దాదాపు ఇక్కడ నేను యూట్యూబ్ ఛానల్లో ఇక్కడ వచ్చి దాదాపు 9 ఏళ్ళు అవుతుంది. 9 ఏళ్ళు ఇప్పటివరకు నేను జగన్మోహన్ రెడ్డిని కనీసం డైరెక్ట్ చూడలేదు, ఆయన్ని కలవలేదు. అలాంటి మా పని మేము చేసుకుంటూ ఉన్న వాళ్ళను కూడా ఇలా ఒక ముద్ర వేసి వీళ్ళంతా అదే అని చెప్పి కెరీర్లు దెబ్బతీయడానికి ఒక ముద్ర వేసి వదిలేయడానికి, అంటే వీళ్ళంతా వైసీపీ వాళ్ళని ఒక బ్రాండ్ వేసేస్తే ఇక వీళ్ళు చెప్పే అంశాలను ఎవరు తటస్థులు, సామాన్య ప్రజలు ఎవరు విశ్వసించరు. మీరే అంటుంటారు కదా పత్రికలపైన ఆ రెండు పత్రికలు ఆ టీవీ ఛానళ్ళని వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి కలిసి మీడియా క్రెడిబిలిటీని దెబ్బకొట్టేందుకు ప్రయత్నించారని. మరి ఇప్పుడు మీరు చేస్తున్నది ఏంటి? అవతల వైపు నుంచి మీరు అదే చేస్తున్నారు కదా. ఇలా మొత్తం అందరినీ ఒక ఘాటిన కట్టేసే ప్రయత్నాలు చేయడం వల్ల Telugu desam పార్టీకి కూడా పెద్దగా ఉపయోగం ఉండదు. కనీసం న్యూట్రల్గా ఉండడానికి ట్రై చేసే వాళ్ళని, అంశాల వారీగా విశ్లేషించే వారిని, తప్పును తప్పు అని చెప్పే వాళ్ళని కూడా ఒక ఘాటిన తోసేయాలని ట్రై చేస్తే ఇక ఒక అనివార్య పరిస్థితి ఏర్పడిన తర్వాత అలాంటి వాళ్ళు కూడా ఇంకా ఏదో ఒక లైన్ తీసుకొని ఒక పక్షం మీద దాడి చేసినట్టుగా వ్యవహారం నడపాల్సి ఉంటుంది. ఇంత కార్నర్ చేయడం అనేది ప్రభుత్వానికి కరెక్ట్ కాదు. ఈరోజు అధికారం ఉంది, సరే జగన్మోహన్ రెడ్డి చేశాడు కాబట్టి మేము చేస్తామంటున్నారు. ఇనిషియేట్ ఎవరు చేశారనేది వదిలిపెడితే ఇది రాను రాను డోస్ పెరుగుతోంది, అది గమనించాలి. ఇప్పుడు గమనించాల్సింది Telugu desam పార్టీ వాళ్ళు, janasena వాళ్ళు గమనించాలి. జగన్మోహన్ రెడ్డి 10 మందిని అరెస్ట్ చేయించుంటే ఇప్పటికే 5 నెలల్లోనే మీరు 100 మందిని అరెస్ట్ చేశారు Telugu desam పార్టీ వాళ్ళు. ఇంకా ఇంత చేసిన తర్వాత పట్టుకెళ్ళి కొడుతున్నారు.
Jaganmohan Reddy హయాంలో కొట్టారంటే ఒకరిద్దరు పేర్లు చెప్తుంటారు, రఘురామకృష్ణరాజు, పట్టాభి లాంటి ఒకరిద్దరు ముగ్గురు పేర్లు చెప్తుంటారు. ఇప్పుడు తీసుకెళ్ళిన ప్రతి ఒక్కరిని కొడుతున్నారని వస్తూనే ఉన్నాయి కదా. జడ్జిల దగ్గర వాళ్ళే గాయాలు కూడా చూపిస్తూ ఉన్నారు కదా. ఇలాంటి ఒక ప్రొసీడింగ్ మొదలైన తర్వాత, ఈ బ్యాడ్ ప్రాక్టీస్ మొదలైన తర్వాత రేపు పొద్దున్న jagan mohan reddy ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు 100 మందిని కొట్టించవచ్చు. లాస్ట్ టైం 10 మందిని jagan mohan reddy కొట్టించారనుకుంటే ఇప్పుడు 100 మందిని కొట్టించారు ఇప్పటికే. అది ఆ స్కోరు 5 ఏళ్ళు పూర్తయ్యేసరికి ఏ వేలల్లోకి వెళ్తుందో చూడాలి. రేపు పొద్దున్న jagan mohan reddy వచ్చిన తర్వాత అదే జరిగితే అదే జరగచ్చు కూడా, ఎందుకంటే వాళ్ళు మర్చిపోరు కదా. అప్పుడు ఎవరిని తీసుకెళ్ళి కొడతారు? Telugu desam పార్టీ janasena వాళ్ళని తీసుకెళ్ళి కొడతారు. కాబట్టి ఇలాంటి ప్రాక్టీస్ని సమర్థించడం కూడా ఏ పార్టీకి కూడా మంచిది కాదు. ఎస్, బూతులు ఇచ్చిన వాళ్ళని, అసభ్యకరంగా మాట్లాడిన వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించకూడదు. వాళ్ళని తీసుకెళ్ళి శిక్షించాల్సిందే చట్ట ప్రకారం. ఇంకోసారి అలాంటి పోస్టులు పెట్టకుండా కట్టడి చేయాల్సిందే. కానీ అలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు? పార్టీకి 50 మంది ఉంటారు. Telugu desam పార్టీ janasena లో కూడా ఉన్నారు. వైఎస్ భారతిని Telugu desam పార్టీ వాళ్ళు అత్యంత నీచంగా పోస్టులు పెట్టలేదా? వాళ్ళు ఇప్పుడు ఫోటోలు కూడా చూపిస్తున్నారు కదా ఇంకా ycp వాళ్ళు సిగ్గు విడిచి. ఇలాంటి వ్యవహారం నడిచినప్పుడు ఈరోజు మా అధికారం ఉంది కాబట్టి అవతల వాళ్ళని మాత్రమే మేము కంట్రోల్ చేస్తాం, వీళ్ళని ఏమి అనమంటే రేపొద్దున ప్రభుత్వం మారిన తర్వాత వాళ్ళు వీళ్ళని కంట్రోల్ చేయడానికి ట్రై చేయకుండా ఎలా ఉంటారు? కాబట్టి ఎవరైతే అనుచితంగా పోస్టులు పెట్టడమో హద్దులు దాటి ఉంటారో వాళ్ళ వరకు వ్యవహారాన్ని కట్టడి చేస్తే బాగుంటుంది. కానీ ఏకంగా ఇదేదో ఒక నెట్వర్క్ అని చెప్పేసి 15,000 మందికి లుక్అవుట్ నోటీసులు ఇస్తాం, వేల మందికి నోటీసులు ఇస్తాం, ఇది దీనివల్ల పెద్దగా ఉపయోగం లేదు. ఇంకా అవతల వాళ్ళని అందరినీ సంఘటితం చేసి ఇంకా అయ్యేదైంది అని చెప్పి అందరినీ ఒక సమూహంలో వాళ్ళని వాళ్ళకి మార్చి ఇంకా పెద్దగా ఇబ్బందులు తెచ్చిపెట్టుకోవడమే తప్ప ప్రభుత్వానికి వచ్చేది ఏమీ ఉండదు.